జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేను మన పేజ్లో ఏమన్నా టెంపుల్స్కి సంబంధించినటువంటి సమాచారం ఇస్తే చాలా చక్కనైనటువంటి రెస్పాన్స్ ఇస్తారు. అనుకోకుండా వెళ్ళినటువంటి ఒక దేవాలయం, అక్కడ అనఘాదత్తలు కొలువై ఉండటం చాలా విశేషంగా అనిపించిందండి. అనఘాష్టమి వ్రతం ప్రతి నెలలో కూడా బహుళ అష్టమి నాడు చాలామంది చేసుకుంటూ ఉంటారు. సో అటువంటి వారికి ఒక సులభమైనటువంటి విధానం కోసం కావచ్చు, లేదా అనఘాదత్త ఆలయం, దత్తాత్రేయుల వారి దేవాలయం ఉంటే బావుండు అని అనుకునే వారికి, hyderabad వాసులకి, ముఖ్యంగా BHEL పరిసర ప్రాంతాల్లో ఉండేవారికి ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. ఒకవేళ రాలేకపోయినా చూడలేకపోయినా వీడియో ద్వారా మీకు సమాచారం అందుతుంది అనేటువంటి ఉద్దేశంతో రీసెంట్గా నేను BHELలో మైసూర్ దత్తపీఠం వారిది ఒక ఆశ్రమం ఉంది. అందులోనే ఒక అద్భుతమైనటువంటి టెంపుల్ ఉందండి. ఎంత బాగుందంటే అందులో ప్రధానమైనటువంటి దేవాలయం పేరేంటంటే కార్యసిద్ధి పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవాలయం అనమాట. ఇది మైసూరు దత్తపీఠం వారికి సంబంధించింది. రీసెంట్గా నా ప్రొఫెషన్ వైజ్గా నేను ఆ కార్యక్రమానికి లైవ్కి వెళ్ళటం జరిగింది. అక్కడ సామూహికంగా ఆ రోజు మార్గశిర బహుళ అష్టమి, అనఘాష్టమి కావడం, మార్గశీర్ష మాసం కావడం ఎంతో విశేషంగా మైసూర్ దత్తపీఠం నుంచి చిన్న స్వామివారు శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామివారు రావడం జరిగిందనమాట. ఇంకా నా ఆనందానికైతే అవధులు లేవు. నేను బేసిక్గా అంటే పర్సనల్గా దత్తాత్రేయుల వారి ఆరాధన చేసేటువంటి అమ్మాయినండి. దత్త ఆరాధన అనేది గత 10 ఏళ్లుగా చేస్తూ ఉన్నాను. గురుచరిత్ర పారాయణ కావచ్చు, అనఘాష్టమి వ్రతం కావచ్చు, నాకు నిత్య కృత్యం అనమాట. ప్రతీ నెల అనఘాష్టమి వ్రతాన్ని అంటే ఆటంకాలు లేకపోతే నేను ఊర్లో లేకపోయినా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ తప్ప ప్రతి మాసం కూడా నేను నిర్వహించుకుంటూ ఉంటాను. మేబీ ఆ పూజా ఫలితమేనేమో స్వామివారు ఈ రూపంలో నాకు ఈసారి పీఠం ఆధ్వర్యంలో చేసుకునేటువంటి అదృష్టం కల్పించారు అని అనిపించింది. చూస్తున్నారు కదా టెంపుల్ లోపలండి మొత్తం పంచాయతన దేవతలంతా కొలువై ఉంటారు. సువిశాలమైనటువంటి ప్రాంగణంలో ఎంత సుందరంగా ఉంటుందో దేవాలయం. లోపల అనఘాదత్త సమేతంగా మనకి చుట్టూ కూడా అష్టసిద్ధులుండి అనఘాదత్తలు కొలువై ఉండటం, అసలు ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే నాకు భలే నచ్చిందండి. చంద్రమౌళేశ్వర స్వామివారు, రాజరాజేశ్వరి, గణపతి, అలాగే గురుదేవులు సచ్చిదానంద స్వామివారికి సంబంధించినటువంటి పాదుకలు, వారి మాతృమూర్తి జయలక్ష్మి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక విగ్రహము, ఇలా ఒకటా రెండా చెప్పండి. చూసారు కదా ఎంత ప్రశాంతంగా తెలియనటువంటి ఒక వైబ్రేషన్ అనమాట అక్కడ కాలు పెట్టగానే చాలా బాగా అనిపించిందండి. మీరు hyderabad వాసులు అయి ఉంటే BHEL కావచ్చు, పటాన్చెరు కావచ్చు, కూకట్పల్లి ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నవాళ్ళైతే మీరు దత్త ఉపాసకులు కానీ లేదంటే దత్తాత్రేయ స్వామివారి సేవకులు భక్తులు అయ్యుంటే మాత్రం మీకు దత్తాత్రేయుల వారిది మంచి దేవాలయాలు ఉంటే బావున్ను అని నాలాగా మీకు మనసులో ఉంటే చక్కగా వెళ్ళండి దేవాలయానికి. మీకు లొకేషన్ అయితే పైన డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను చూడండి, చక్కగా ఆ లొకేషన్ ప్రకారం వెళ్ళిపోవచ్చు. లేదంటే గూగుల్లో కార్యసిద్ధి పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవాలయం BHEL అని చెప్పి టైప్ చేయండి, మ్యాప్ వస్తుంది.
నేను తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ప్రతీ నెల కూడా స్వామివారికి సంబంధించినటువంటి అనఘాష్టమి వ్రతాలు జరుగుతాయట. అయితే ఈసారి ఏంటంటే స్వామివారి ఆధ్వర్యంలో జరగడం, శ్రీ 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 విజయానంద తీర్థ స్వామివారు అక్కడికి రావడం, స్వామివారి ఆధ్వర్యంలో ఈసారి ఇక్కడ నిర్వహించడం జరిగింది. నవరాత్రి ఉత్సవాలు కావచ్చు, సత్యనారాయణ స్వామివారి వ్రతాలు కావచ్చు, ప్రతి నెల అనఘాష్టమి వ్రతాలు కావచ్చు, అంగరంగ వైభవంగా జరుగుతాయంట. ఇక్కడ వీళ్లే అన్నీ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అండ్ ఇక్కడ ఒక బుక్ స్టాల్ కూడా పెట్టారు. నాకు ఎంత బాగా అనిపించిందో ఈ బుక్ స్టాల్లో. ఇదివరకు నేను యూట్యూబ్లో ఒక సంవత్సరం క్రితము లలితా లేఖన మహాయజ్ఞం అని చెప్పేసి అమ్మవారికి సంబంధించినటువంటి లలితా సహస్ర పారాయణంది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అది మైసూర్ దత్తపీఠం వారికి సంబంధించింది అనమాట. సో పీఠం వారికి సంబంధించినటువంటి అన్ని పుస్తకాలు, లలితా సహస్రమైనా, విష్ణు సహస్రనామాలైనా, భగవద్గీత రాయడం అనమాట పుస్తకం. ఎంత బాగున్నాయో ఇవన్నీ. ఆ రోజు అక్కడ స్టాల్ పెడితే నాకేవైతే లేవో పుస్తకాలు, దత్త దర్శనం కావచ్చు, దత్తాత్రేయుల వారికి సంబంధించినటువంటి పుస్తకాలు కావచ్చు, లలితా సహస్రం, విష్ణు సహస్రం అంటే మనం హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టుకొని పెద్ద పెద్ద అక్షరాలతో చక్కగా మనకి తప్పులు లేకుండా చదువుకునే విధంగా చాలా బాగా అనిపించింది. సో ఆ పుస్తకాలు కూడా కొనుక్కున్నానండి. ఇంకా ఎవరైనా చేయించుకోవాలి, ఈ దేవాలయాన్ని సందర్శించుకోవాలి అని అనుకుంటే ఇక్కడ వ్రతం విషయానికి వచ్చేస్తేనండి, నేను ఆ రోజు తెలుసుకున్నటువంటి విషయం ప్రకారం పీఠం తరపునే పండితుల సమక్షంలో శాస్త్రబద్ధంగా చక్కగా నిర్వహిస్తారు. ఇలా 10 కలశాలు పెట్టుకొని పూజ చేయాలి. అనఘాష్టమి గురించి, అనఘాదత్త ఆరాధన గురించి ఎవరికి తెలిసినా కూడా చుట్టూ 8 మంది అష్టసిద్ధులు వారి శక్తులుగా చెప్తారు. మధ్యలో అనఘస్వామి, అనఘాలక్ష్మి అంటే దత్తాత్రేయుల వారు, వారి శక్తి అయినటువంటి అమ్మవారు. వీళ్ళందరికీ 10 కలశాలు పెడతారండి జనరల్గా ఈ పూజ చేయాలంటే. కానీ 10 కలశాలు పెట్టి ఓ పూజ చేయాలి అంటే ఫస్ట్ భయపడిపోయే ఆ పూజ జోలికి ఎవరు పోరనమాట. అందుకే స్వామివారు సచ్చిదానంద స్వామివారు ఈ పూజను సులభ మార్గం చేయడం జరిగిందనమాట. ఒక యంత్రాన్ని ప్రవేశపెట్టడం, ఆ యంత్రం మీదే స్వామి అమ్మవార్లను పసుపు ముద్ద రూపంలో, గణపతి వారిని పసుపు ముద్ద రూపంలో పెట్టుకొని, ఇక చుట్టూ ఉండేటువంటివి మనం ఇప్పుడు నర్మదా బాణలింగాలు దొరికితే బాణలింగాలు, నాకైతే అక్కడ వక్కలు ఇచ్చారు. కావాలంటే పసుపు ముద్దగా కూడా పెట్టుకోవచ్చు, లేదా పుష్పంగా కూడా వారిచ్చినటువంటి యంత్రం మీద మనం స్థాపన చేసుకొని, అక్కడే నేను ఒక పుస్తకాన్ని కూడా చూశానండి. మైసూర్ దత్తపీఠంకే సంబంధించినటువంటి చాలా సులభ మార్గంలో ఎవరైనా చేసుకోదగ్గటువంటి అనఘాష్టమి వ్రత కల్పం అనమాట పుస్తకం. చాలా బాగుంది, అది కూడా నేను తీసుకున్నాను. సో అలా అందులో ఏదైతే ఉందో అలా గణపతి వారి ప్రార్థన చేసుకోవడం, అష్టసిద్ధుల్ని ఆవాహన చేసుకోవడం, స్వామి అమ్మవార్లను ఆవాహన చేసుకోవడం, షోడశ ఉపచారాలతో స్వామి అమ్మవార్లకు పూజ చేసి తర్వాత వ్రత కథ చదువుకోవడం అనమాట. ఇంకా నా ఇక్కడ టికెట్ విషయానికి వస్తే ఇలా యంత్రం ఇచ్చి సింపుల్గా కలశాలు అవి లేకుండా వాళ్లే అన్నీ ప్రొవైడ్ చేస్తూ పుష్పాలు, తాంబూలంకి సంబంధించి వక్కలు, అలాగే చేతికి కట్టుకునేటువంటి కంకణాలు, ఇలా ప్రతిదీ కూడా పసుపు కుంకుమ అన్నీ సమర్పిస్తూ పూజ చేసుకుంటే చాలండి. టెంపుల్ వాళ్లే మొత్తం ప్రొవైడ్ చేస్తారు. నేను కూడా అసలు డ్యూటీ పర్పస్లో వెళ్ళానండి. వ్రతం చేయాలని కానీ చేస్తాను అని కానీ కలలో కూడా అనుకోలేదు. వెళ్ళగానే నా వర్క్ అయితే కంప్లీట్ అయిన తర్వాత పూజ చూస్తూ ఉన్నప్పుడు అక్కడ పీఠం వారే వచ్చి, అమ్మ ఇదిగో తీసుకోండి, అన్నీ అక్కడ పెట్టుకొని మీరు కూడా పూజలో పాల్గొనండి అని చెప్పగానే చాలా చాలా సంతోషం అనిపించింది. ఇలా మనకి ఇందాక కలిశాలతో ఒకటి చూశారు కదా వీడియోలో, అలా కాకుండా ఈ విధంగా యంత్రం మాత్రమే పెట్టుకునే పూజ అయితే వాళ్లే అన్నీ ప్రొవైడ్ చేస్తూ 1000 రూపాయలు మనం పే చేయాల్సి ఉంటుంది. కలిశాలన్నీ పెట్టుకుంటూ అన్నీ వాళ్లే ప్రొవైడ్ చేస్తూ ఆ విధంగా చేసుకోవాలి కలిశంతో అనుకుంటే కనుక 5000 రూపాయల వరకు ఉందని నేను విన్నాను. మరి పర్ఫెక్ట్గా అయితే నాకు తెలియదండి. సో ఇది 1000 రూపాయల వరకు నేను చేసుకునేటువంటి పూజకు నా వంతుగా నేనైతే పే చేసేసుకుని చక్కగా కూర్చున్నానమాట. స్వామివారు కూడా రావడం జరిగింది. ఇదిగో ప్రధానంగా అక్కడ పీఠం దగ్గర పెట్టి అందరితోనూ సుమారుగా 500 మందికి పైగానే వచ్చారండి ఆ రోజు వ్రతంలో పాల్గొనటం కోసం. ఒకటి స్వామివారు రావడం విశేషం ఒకటైతే, రెండు సంవత్సరంలో ఒక్కసారి ప్రతీ నెల దత్త సంప్రదాయం ఎవరికైతే ఉంటుందో, దత్త ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ ప్రతీ నెల అనఘాష్టమి సింపుల్గానైనా చేసుకోవడం అందరికీ తెలుసు. అలా కాకుండా ఏడాదికి ఒక్కసారైనా మనం ఒక మిగతా వ్రతాలు పూజలు, ఒక వరలక్ష్మి వ్రతమనో ఇటువంటి వ్రతాలు మన జీవితంలో ఒక భాగం ఎలా అయితే చేసుకుంటామో అనఘాష్టమిని కూడా చేసుకోవాలి అని అనుకుంటే మార్గశిర మాసంలో వచ్చేటువంటి బహుళ అష్టమి, అంటే ఫస్ట్ వచ్చే 15 డేస్ కాకుండా నెక్స్ట్ వచ్చే 15 డేస్లో వచ్చే అష్టమి తిథి నాడు ఈ వ్రతం చేస్తారనమాట. ఇంకా ప్రసాదం కూడా కజ్జకం అండి. నేను చాలా సులభమైనటువంటి పూజా విధానాన్ని తెలుసుకున్నాను. ఒక్కోసారి మనకుండే హడావిడి వల్ల, జీవన శైలి వల్ల చెయ్యాలని ఉన్న ఆరోగ్యం సహకరించకపోతే మనం ఆ పూజకు దూరం అవుతూ ఉంటాం. అరే ఈ మాసంలో చేసుకోలేకపోయానే, పరిస్థితులన్నీ అనుకూలంగా లేవే అనేటువంటి బాధ ఉంటుంది. అలా సులభమైనటువంటి పూజా విధానాన్ని గురుదేవులు శ్రీ సచ్చిదానంద స్వామివారు తెలియజేయడము, ఆ విధానాన్ని అందరికీ తెలిసే విధంగా చేయడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించింది. మన పేజ్లో కూడా సులభంగా, అంటే నెక్స్ట్ మంత్ అనఘాష్టమి వస్తుంది అనంగా నేను కూడా సులభమైనటువంటి అనఘావ్రతం ఇక్కడ పీఠంలో ఏదైతే తెలుసుకున్నానో అది వీడియో తప్పకుండా పేజ్లో పెడతానండి. మొత్తానికి అనుకోకుండానే ఒక లైవ్ పర్పస్లో అక్కడికి వెళ్ళినప్పుడు అనఘాదత్తలు నాకు ఇచ్చినటువంటి భాగ్యాన్ని మనస్ఫూర్తిగా ఉపయోగించుకున్నాను అనిపించింది. వ్రతం చేసుకున్న వాళ్ళందరికీ స్వామివారు వచ్చి అక్షతలు వేసి ఆశీర్వాదం అందించారనమాట. ఎన్ని వందల మంది ఉన్నారో అన్ని వందల మందికి ఓపిగ్గా వచ్చి అందరికీ అక్షతలు వేసి ఆ తోరాలు కట్టి. నేను ఆల్రెడీ రాజమండ్రి టూర్లో స్వామివారిని చూడటం జరిగింది స్టేజ్ మీద, కాబట్టి స్వామివారు గుర్తుపట్టడం జరిగింది. మళ్ళీ ప్రత్యేకంగా వెళ్ళి స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నాను. ఇలా మన పీఠంకి సంబంధించినటువంటి లలిత లేఖన యజ్ఞం కూడా ఛానల్ తరపున చాలామందితో చేయించాను స్వామి అని చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే దత్త కోటి కూడా తొందరలో ప్రారంభిస్తున్నామమ్మా, సో మీరు అది కూడా ప్రచారం చేయండి అని చెప్పారు. చాలా సంతోషంగా అనిపించింది. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, టైం ఉన్నవాళ్ళు తప్పకుండా దేవాలయానికి వెళ్ళండి.